దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు అరవై ఆరవ అధ్యాయము ఇరవయో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడునుగాక. భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నా ప్రార్థనని త్రోసివేయలేదు అంటూ ఉన్నాడు. నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడునుగాక అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా లేదా నీ కుటుంబము కూడా దేవుని సన్నిధానంలో మీరు ప్రార్థన చేసిన వారిగా మీరు ఉన్నట్లయితే, దేవునికి ఇష్టలుగా మీరున్నట్లయితే, దేవుని యందు భయము భక్తి కలిగి మీరున్నట్లయితే, నీవు నీ వ్యక్తిగతంగా చేసిన ప్రార్థన కావచ్చు, మీ కుటుంబ సమేతంగా చేసిన ప్రార్థన కావచ్చు, దేవుడు మీరు చేసిన ప్రార్థనని త్రోసివేయలేకుండా ఉంటూ ఉన్నాడు. ఆయన త్రోసివేయడు దేవుని బిడ్డలారా. అందుకే భక్తుడు అంటున్నాడు కదా, నీవు నా బాధను దృష్టి ఉంచి ఉన్నావు, నా ప్రాణ బాధలు నీవు కనిపెట్టి ఉన్నావు అంటున్నాడు. అంతేకాదు ఆయన అంటూ ఉన్నాడు కదా, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఎంత అద్భుతంగా ఆయన దేవుణ్ణి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రార్థన దేవుడు విన్నాడు, నా ప్రార్థన త్రోసివేయలేదు, నేను ఆయన యొక్క కృప కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నాను, నేను మొర్రపెట్టినప్పుడు నా బాధను దృష్టి ఉంచి ఉన్నాడు, అదే కాకుండా నా ప్రాణ బాధను కూడా ఆయన కనిపెట్టి ఉన్నాడు. కాబట్టి ఆయన నాకు విజయమునిచ్చాడు, విడుదలనిచ్చాడు, స్వస్థతనిచ్చాడు. కాబట్టి నేను ఆయనని కీర్తించెదను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప నీ మీద నుండి తొలగింపలేదు అంట. అంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, అంతగా నిన్ను ఆయన కనిపెడుతూ ఉన్నాడు. నీవు చేసిన ప్రార్థనకి ఆయన జవాబు ఇవ్వడానికి నిన్ను ఆయన కనిపెడుతూ ఆయన కృపను వెంబడి కృపను నీ పైన నీ కుటుంబం పైన చూపుతూనే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు అనుకుంటున్నావు కావచ్చు, ఏంటి నా ప్రార్థన జవాబు రావడం లేదు, ఇంతగా ప్రార్థన చేసినా కూడా నా కుటుంబంలో కావచ్చు, నా వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఏంటి మార్పు రావడం లేదు, ఎలాంటి సంతోషము నా జీవితంలో లేదు అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ దేవుని కృప నీ మీద నుండి తొలగిపోలేదు. దేవుని బిడ్డలారా, ఆయన నీ ప్రార్థనని విన్నాడు, నీ ప్రార్థనను త్రోసివేయలేదు ఆయన. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నమ్మకము కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో ఆయన కార్యము జరిగిస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనంలో, యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖము నిట్టూర్పును తొలగిపోవును. దేవుడు నీ ప్రార్థనను త్రోసివేయలేదు. ఆయన కృపని కూడా నీ మీద నుండి, నీ కుటుంబం మీద నుండి, నీ పిల్లల మీద నుండి కూడా ఆయన తొలగింపలేదు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీ తొలగింపలేనటువంటి ఆ కృపను నీపైన ఉంచి నిత్య సంతోషము మీ తలలపైన ఉంచుతూ ఉన్నాడు. మీ దుఃఖమును, నిట్టూర్పును కూడా ఆయన తొలగింపజేస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప కార్యమును ఆయన కృప ద్వారా, ఆయన మెండైనటువంటి కృపను మీ పైన కుమ్మరించి ఆయన కార్యములను మీ జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు. మీరు చేసినటువంటి ప్రార్థన, మీరు ఏదైతే అడిగారో ఆ అడిగిన దానికి ఆయన జవాబును ఆయన కృప ద్వారా, మెండైన కృప ద్వారా మీ పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఆయన మీరు చేసినటువంటి ప్రార్థన త్రోసివేయకుండా ఆయన మీ పైన మెండైనటువంటి కృపను కుమ్మరించి ఉన్నాడు. కాబట్టి మీరు మీ కుటుంబము సంతోషానందముతో ఆయనని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదమును మీరు పొందుకుందురుగాక. ఆమేన్.